Hello everyone, this is Lavanya. Welcome back to my channel. నిన్నటి నుండి మా ఇంటి ముందు అయితే మొత్తం సందడి సందడిగా హడావిడిగా ఉంది. ఎందుకంటే తీజ్ ఫెస్టివల్ కదా. సో నిన్న బంజారా వాళ్ళందరూ వచ్చారు మా ఇంటి ముందు, అంటే మా కాలనీకి. ఎందుకంటే సిద్దిపేటలో ఉన్న బంజారా వాళ్ళందరూ వచ్చి నిన్న తీజ్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు కదా. సో ఇవాళ డే సెకండ్ అన్నమాట. డే వన్లో ఏం చేశారంటే గోధుమలు అనేటి చిన్నపిల్లలతో మొత్తం నానబెట్టి ఇచ్చారు. అంటే కేవలం పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళతో మాత్రమే గోధుమలు అనేది నానబెట్టి ఇచ్చారు. ఇవాళ డే సెకండ్. ఇవాళ ఏం చేస్తామంటే నిన్న నానబెట్టిన గోధుమలు ఉంటాయి కదా, సో వాటన్నిటిని ఇక్కడ కనిపిస్తుంది కదా పందిరి, ఈ పందిరి మీద చిన్న పిల్లలతో పెట్టిస్తామన్నమాట. కేవలం పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళతో మాత్రమే పందిరి మీద పెట్టించాలి. అలాగే డే 1 నుండి డే 9 వరకు అమ్మాయిలు ఉంటారు కదా, పెళ్లి కాని అమ్మాయిలు, వాళ్ళతో మాత్రమే ఆ గోధుమల పైన నీళ్ళు అనేది పోపించాలి. అది మా సాంప్రదాయం అన్నమాట. సో అందుకే ఇవాళ డే సెకండ్ కదా, అందుకే నేనైతే తొందరనే లేచిన ఇలా ఎర్లీ మార్నింగ్ 5కి. ఇవాళ తొందరగా లేచి మా పందిరి ముందు అయితే నేను మంచిగా ఒక పెద్ద డిజైన్ అయితే ట్రై చేస్తున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే నేను వేస్తున్న ముగ్గు ఎలా ఉందో లాస్ట్ కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. సో నేను డైలీ అయితే చిన్న చిన్న ముగ్గులు వేస్తుంటా కదా, సో ఇవాళ తీజ్ ఫెస్టివల్ సెకండ్ డే కాబట్టి కొంచెం పెద్దగానే వేస్తున్నా. నాకు ప్లేస్ దొరికితే చాలు వేరే లెవెల్లో వేస్తా ముగ్గులన్నీ. ఇవాళ నేను వేసిన డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్గా ఈజీగా కూడా నేర్చుకోవచ్చు. సో మన ఫెస్టివల్ అన్నాక ఇక తగ్గేదే లేడా. సో అందుకే నేనైతే చాలా మంచి డిజైన్ అయితే ట్రై చేసిన, సూపర్గా కనిపిస్తుంది. నాకు ప్లేస్ దొరికితే చాలు ఆటోమేటిక్ చాలా పెద్ద ముగ్గు వేయాలని అనిపిస్తుంది. ఇక మా ఫెస్టివల్ కాబట్టి ఏడా తగ్గేదేలే. అందుకే నేను 9 డేస్ ప్రోగ్రామ్ కదా, సో డైలీ ఒక ముగ్గు అయితే అప్లోడ్ చేస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకు తగ్గట్టుగా ప్లేస్ కూడా చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. సో ఇలానే నేనైతే డైలీ కంటిన్యూ చేసేస్తాను ముగ్గులని. ఇవాళ నేను ట్రై చేసిన ఈ సింపుల్ డిజైన్ అయితే సూపర్గా కనిపిస్తుంది. సో అక్కడికి వచ్చిన మా బంజారా వాళ్ళకి కూడా ట్రెడిషనల్గా కనిపించాలి కదా, అందుకే చాలా మంచి డిజైన్ అయితే ట్రై చేసిన. నేను ఎప్పుడైనా సరే ముగ్గుకు తగ్గట్టుగా సైడ్ బార్డర్స్ కూడా ట్రై చేస్తా. ఈ ముగ్గుకి సైడ్ బార్డర్ సింపుల్గా వేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే డిజైన్ చాలా పెద్దగా కనిపిస్తుంది కదా, అందుకే సైడ్ బార్డర్ సింపుల్గా ఉంటేనే చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు గేరు అనేది వేసిన కదా చుట్టూ, కన్నీళ్ళ చుట్టూ, సో దానికి కూడా డిజైన్ అనేది ట్రై చేస్తాను. నేను డైలీ ఇవాళ ఒక్కరోజే కాదు, టోటల్గా 9 డేస్ ఇలానే వేస్తాను ముగ్గులని. సో కన్నీళ్ళకు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ముగ్గులు అయితే ట్రై చేస్తున్నా. ఇవాళ కూడా నేను చాలా డిఫరెంట్ ముగ్గు అయితే ట్రై చేసిన కన్నీళ్ళకి. ఫస్ట్ డే వేసిన ముగ్గు కూడా చాలా బాగుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఆ డిజైన్ కూడా సూపర్గా కనిపిస్తుంది. ఇంకా ఆ రోజు అయితే ఆవు పేడతో కల్లాపు చల్లినా కదా, దానికి తగ్గట్టుగా ముగ్గు కూడా చాలా బాగా కనిపిస్తుంది. ట్రెడిషనల్గా సూపర్గా కనిపిస్తుంది ముగ్గు అయితే. ముగ్గున్న చోట మహాలక్ష్మి ఉంటుందట కదా, సో మా ఇంటికి అయితే మహాలక్ష్మి రావాలని కోరుకుంటున్నా. ఇలాంటి మరిన్ని మంచి మంచి ముగ్గుల వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.